హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మిద్దె తోటలో కోసిన కాయగూరల దిగుబడి ఈరోజు చూపిస్తున్నారండి. అంటే ఈరోజు హార్వెస్ట్ చేసినవి ఉన్నాయి, అలాగే నిన్న మొన్న హార్వెస్ట్ చేసినవి కూడా ఉన్నాయి. ఈ మెగా హార్వెస్ట్ అంతా మీకు చూపిస్తూ నేను కోసిన ఆ కాయగూరలో దిగుబడి కూడా మీకు చూపిస్తానండి.
ఇదిగోండి, పైన టెర్రస్ గార్డెన్లో కాకరకాయలు మొన్న హార్వెస్ట్ చేయగా మళ్ళీ తయారైపోతే మళ్ళీ కోసారు కదా, అలాగే బరబాటి కూడానండి. మళ్ళీ సెకండ్ ట్రిప్ కోయడం అయిపోయింది. ఇదంతా కూడా జస్ట్ 1 or 2 డేస్లోనే. ఈ బీరకాయ కూడా ఒకటి, అలాగే పచ్చిమిర్చి అండి. ఇక్కడ తోటకూరను గోంగూర ఆల్రెడీ జస్ట్ ఇప్పుడే తీసాను. పచ్చిమిర్చి కూడా చాలా హార్వెస్ట్ చేసేస్తాము. ఇంకా కొద్దిగా అంటే ఎప్పటికప్పుడు తయారవుతూ ఉంటాయి కదండి, వదిలేస్తాను, మళ్ళీ తర్వాత కొయ్యొచ్చు. ఇవన్నీ పాతవి, నేను అంటే పాతవంటే నిన్న మొన్న కోసినవి అనమాట, అవి కూడా ఉన్నాయి. ఇవన్నీ కలిపి చూపిస్తాను.
మనం మిద్దె తోటలో పంటలు పండించేటప్పుడు అండి పోషకాలు బాగా ఇవ్వాలండి, అప్పుడే సరైన దిగుబడి వస్తుంది. ఇక్కడ చూసారుగా పొట్లకాయలు అవి చక్కటి హార్వెస్ట్ తీసుకుంటున్నాం అంటే ముఖ్యమైన కారణం మేము కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. కిచెన్ వేస్ట్ కంపోస్టు బాగా ఇస్తుంటాం అన్నమాట మొక్కలకి. అందుకనే చక్కగా ఇంతంత పొడవైన పొట్లకాయలు మా గార్డెన్లో వచ్చినాయండి.
ఇదిగోండి, రైతు బజార్ అక్కర్లేదు, చిన్న సైజు సంతలాగే ఉంది. కలిపేస్తానండి ఇంకా కాకరకాయల్లో కాకరకాయలు. ఇదిగోండి, ఇవి చెప్పాను కదా మొన్న కట్ చేస్తామండి అని, కాకరకాయలు వేసేస్తున్నాను వాటిల్లో.
మన టెర్రస్ గార్డెన్లో పండించుకునే తీగజాతి కాయగూరలకి పందిర్లు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడే మనకి చక్కగా కాయగూరలు అవి దిగుబడి వస్తాయన్నమాట. పందిరి వేయలేదనుకోండి ఆ తీగలు అటు ఇటు పాకి ఇంకా ఎండిపోయినట్టు అయిపోతాయండి. అందుకని పందిర్లు కూడా మనం చక్కగా ఇచ్చుకోవాలి.
ఇదిగోండి కాకరకాయలు కొద్దిగా పడిపోయినాయి. అలాగే బర్బాటి అండి, ఈ బర్బాటి కూడా ఇదిగోండి, అవి ఇవి కలిపితే చక్కగా మనకి ఫ్రైకి బాగుంటాయి. మొన్న అన్ని బర్బాటీలు హార్వెస్ట్ చేసామండి, 4 రోజులు తిరగలేదు, మళ్ళీ రెడీ అయిపోయినాయి. చాలా సులువుగా కాస్తాయండి బర్బాటి, చీడపీడల ఇబ్బంది కూడా ఉండదు. ఎలా పెంచాలి ఏంటి అన్నది ఈ బర్బాటి గురించే నేను ప్రత్యేకంగా వీడియో చేశాను. అది చూస్తే ఈ బర్బాటిని ఎలా పెంచాలి ఏంటి అన్నది మీకు అర్థమైపోతుందండి. చాలా సులువుగా పెంచుకోవచ్చు, మంచి ప్రోటీన్ అది ఉంటుందండి. దీన్నే బొబ్బరి చిక్కుడు అని కూడా అంటారు. ఇంకా పచ్చిమిర్చి మనం కోయడం లేట్ అయితే పడిపోతూ ఉంటాయండి. ఇవి కూడా మా గార్డెన్లో పండినవే. ఈ నల్ల మిర్చి ఉంటుంది కదండి, అది కొంచెం పండితే చాలు చక్కగా ఎర్రగా అయిపోతాయి. మనం సేంద్రియంగా పండించుకున్నాం అనుకోండి, కెమికల్స్ ఇవేమీ లేకపోవడంతో మన హెల్త్ కూడా మంచిది కదా. ఇదిగోండి బీరకాయ,
బీరకాయలు ఎంత చక్కగా కాసినాయో చూడండి. మనం హ్యాండ్ పాలినేషన్ కూడా చేయాలండి, అప్పుడే మంచి దిగుబడి వస్తుంది. అలాగా హ్యాండ్ పాలినేషన్ చేయడం, పోషకాలు అందివ్వడం, వీటన్నిటితోటి మనకి చక్కటి దిగుబడి వస్తుందండి ఈ తీగజాతి కాయగూర పాదుల్లోనూ.
మొన్న బీరకాయలు హార్వెస్ట్ చేశాం కదండి, ఈవేళ ఇంకొకటి ఇదిగోండి, ఇది ఉండిపోయింది. ఇదిగోండి ఇక్కడ. ఇవన్నీ కూడా ఒక్కొక్క పాట్లో వేనండి. గ్రీన్ కలరు గ్రో బ్యాగ్స్ పెద్ద పెద్ద వాటిల్లో బీర సెపరేట్గా వేసాము, అలాగే కాకర, పొట్ల ఇవన్నీ మీరు చూసారు కదా. తోటకూర, గోంగూర చూడండి ఎంత బాగున్నాయో ఆకులు నవనవలాడుతూ. తోటకూర భలే ఉంది చూడండి. ఈ తోటకూర కూడా తీసేస్తున్నానండి. ఆల్రెడీ ఆ తోటకూర, గోంగూర హార్వెస్ట్ చేయడం అయిపోయింది కదండి. కొద్దిగా పచ్చిమిరపకాయలు తయారైనవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా పాత ఉన్నాయండి కొన్ని. మొత్తం అసలు మనకి ఎన్ని కాయగూరలు వచ్చినాయి ఏంటి చూద్దామండి. వంకాయలు హార్వెస్ట్ చేసేయడం, వండేయడం కూడా అయిపోయిందండి. హార్వెస్ట్ అయిపోయిన వెంటనే ప్రూనింగ్ చేసేసాను. ఆకులు ఏదైనా సరే హార్వెస్ట్ చేసిన వెంటనే మనం ప్రూన్ చేసేస్తాం అనుకోండి, మళ్ళీ తిరిగి చక్కగా పూతా పిందే వస్తుంది. మా టెర్రస్ గార్డెన్లో ఈరోజు మీకు చూపిస్తున్న మెగా హార్వెస్ట్ అండి. ఇలాగా చక్కగా సేంద్రియంగా మనం పంటలు పండించుకుని మనతో పాటు మన ఇరుగు పొరుగుకి, చుట్టాలకి, వాళ్ళకి కూడా ఇచ్చుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. దగ్గరలో మాకు గుడి ఉంది, అక్కడ కూడా కొన్ని కాయలు ఇస్తాను, ఈ ఆకుకూరలు అటువంటివి. సేంద్రియంగా మనం ఇలాగా పండించుకున్న పంటలండి మనకి టేస్ట్ బాగుంటాయి, అలాగే హెల్త్కి మంచిదే. మనకి ఈ ఇట్లా టెర్రస్ గార్డెన్లో పంటలు అవి పండించుకోవడంతో అండి మనకి ప్రత్యేకంగా ఎక్సర్సైజ్ కోసం అవి ఇవి జిమ్ములకని అట్లకి ఇట్లకి వెళ్ళక్కర్లేదు, మన గార్డెన్లోనే మనకు కావాల్సినంత పని ఉంటుంది. అలాగే ఈ మొక్కల్లో మనం ఏదన్నా అన్ని నాటటం, చేయడం, వాటికి ఫెర్టిలైజర్స్ ఇవ్వడం ఇవన్నీ చేస్తున్నప్పుడు అండి వేరే వేరే విషయాలన్నీ మర్చిపోతాం. ఆ రకంగా మనం ధ్యానం చేసినట్టు కూడా అవుతుందండి. అంటే మనకి చక్కగా టైంపాస్తో పాటు అటు వాకింగ్ అయిపోతుంది, ధ్యానం అయిపోతుంది, మంచి దిగుబడి వస్తుంది. మనం చక్కగా చుట్టాలకి పట్టాలకి పంచుకున్నాం అనుకోండి, మంచి రిలేషన్స్ కూడా మెయింటైన్ అవుతాయి. ఆ రకంగా మనకి సామాజికంగా అందరితో అనుబంధాలు పెరుగుతాయండి, మనకు కూడా హెల్త్ అయితే చక్కగా ఉంటుంది. మీరు మీ టెర్రస్ గార్డెన్లో ఎటువంటి పంటలు పండిస్తున్నారు ఏంటి అన్నది కూడా వీలైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో సరదాగా ఇలాగ ఇంత పంట మీకు చూపించడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా టెర్రస్ గార్డెన్లో పండిన ఈ కాయగూరలు, ఆకుకూరలు, ఈ పొట్లకాయల గురించి మీకు చెప్పలేనే లేదు నేను. అసలు ఈవేళ ఈ లాస్ట్గా కోసింది పొట్లకాయలేనండి. మిగిలినవన్నీ కూడా తగులు మిగులు కలిపాను. ఈ గోంగూర, తోటకూర, పొట్లకాయలు ఈవేళ హార్వెస్ట్ చేసినవి. ఇవన్నీ కూడా నిన్న మొన్న కోసిన వాటికి ఇంకొన్ని కలిపాను అనమాట. చూసారుగా ఈ మెగా హార్వెస్ట్. చక్కగా మనం తినొచ్చండి, 10 మందికి పంచుకోవచ్చు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.